స్వతంత్రం వచ్చి ఇన్నాళ్ళు అయినా సరే ఇప్పటికీ ఏజెన్సీ గ్రామాల్లో డోలీ మోతలు తప్పడం లేదు. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాలో మూడో డోలీ మోత కనిపించింది. మూడవ గర్భిణి అంటే దాదాపు నెల రోజుల్లో ముగ్గురు ఇలా డోలీ మోతల ద్వారా కొండ గ్రామాల నుంచి కిందకు వచ్చి పిహెచ్సిల్లో చికిత్స పొందుతున్నారు. సుకూరు చిన్నాలమ్మ అనే మహిళ గర్భిణి అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ రాచకిలం కొండశిఖర గ్రామంలో నివాసం ఉంటుంది. ఆమె నొప్పులు రావడంతో చిన్నాలమ్మను ఉదయం 11 గంటలకి కిందకి తీసుకొచ్చారు. బంధువుల సహాయంతో బల్లగరువు రోడ్డు మార్గంలో డోలీ మూత వరకు తీసుకొచ్చారు. ఆ డోలీ మూత తర్వాత అక్కడి నుంచి అంబులెన్స్ ద్వారా అంటే 8 కిలోమీటర్లు దాటిన తర్వాత అంబులెన్స్ నుంచి తరలించారు. దీంతో ఆమెకు ప్రమాదం తప్పింది. తల్లి బిడ్డ ప్రస్తుతం క్షేమంగా ఉన్న ఈ డోలి మూతలు తమకు ఎన్నాళ్ళని చెప్పి ఇక్కడ గిరిజన నాయకులు అలాగే గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. తమకు రోడ్డు సదుపాయం కల్పించాలని ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా యంత్రాంగం పట్టించుకోవటం లేదని అంటున్నాయి. దాదాపు గిరిజనులు ఓటు హక్కును వినియోగించుకుంటున్నది దాదాపు 50 సంవత్సరాలుగా అవుతున్నా ఇప్పటిదాకా ఓట్ల కోసం వచ్చే రాజకీయ నాయకులే తప్ప తమకు రోడ్లు మంజూరు చేసేవాళ్ళు ఎవరూ లేరని గిరిజన సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. డోలీ తప్పడం లేదని ఎప్పటికైనా తమకు ఖచ్చితమైన రోడ్లు ఏర్పాటు చేసి ఆ ప్రాంతాల నుంచి తమకు సులభంగా వైద్య సదుపాయం అందించేలా ఏర్పాట్లు చేయాలని గిరిజన సంఘాలు కోరుతున్నాయి.
గెమ్మెల్ జమ్మరాజు, మాది రాసకిలం గ్రామం. మరి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడిచినప్పటికీ ప్రభుత్వాలు ఎన్నో వస్తున్నప్పటికైనా పోతున్నప్పటికైనా మా యొక్క డోలి మోతలు తప్పట్లేదు. రోడ్డు సౌకర్యము లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ మరి డోలు మోసుకొని వెళ్తుండగా మరి మధ్య మార్గంలో ఎందరో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా ఉన్నది. మరి ఈ యొక్క వ్యక్తి సూకురు బాబురావు అనే వ్యక్తి 2 రోజులు జ్వరం కాచింది. ముఖమంతా మరి కాళ్ళు చేతులంతా కూడా పొంకరావడంతో మరి ఈరోజు రోడ్డు వరకు డోలు కట్టి తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి దారి పిల్ల అనేసి మేము ఈరోజు తీసుకొస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వారు మయందు దయించి రోడ్డు సౌకర్యం కల్పిస్తారని మరి వాళ్లకు ఈ యొక్క మాటలు తెలియజేస్తూ.